Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా తెలంగాణలో అధికారం మాదే. ఇది పదే పదే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్, ఆయన కొడుకు B R S party working president K T R, మాజీ మంత్రి హరీష్ రావు, అలాగే ఎమ్మెల్సీ కవిత, వీళ్ళంతా చెప్తున్న మాట. బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ చెప్తున్న మాట. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే, అంటే ఇంకో నెల తర్వాత వచ్చినా లేదా షెడ్యూల్ ప్రకారం ట్వంటీ ట్వంటీ ఎయిట్లో వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్నది వాళ్ళ ఆర్గ్యుమెంట్, వాళ్ళ నమ్మకం, వాళ్ళ ఆశ. అయితే ఇక్కడ ఒక డిజిటల్ పేపర్లో ఆసక్తికరమైన కథనం ఒకటి వచ్చింది. ఆ కథనాన్ని ఇక్కడ మనం పేస్ట్ చేశాము. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో బీఆర్ఎస్ కష్టమే అన్నది క్యాప్షన్ పెట్టి వాళ్ళు రాశారు. ఇది గ్రోక్ చెప్తున్నది అని కూడా వాళ్ళు రాశారు. గ్రోక్ అంటే మనందరికీ తెలుసు, చాట్ బాట్ ఏదైతే ఏఐ ఉంటుందో, artificial intelligence chat bot Grok మనందరికీ తెలుసు, ఇది ఎలాన్ మస్క్ సంబంధించి. సో చాట్ బాట్లో ఎవరైతే నెటిజన్స్ వేసిన ప్రశ్నలకు గ్రోక్ ఇచ్చిన సమాధానాలు ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి రావడం కష్టం, అంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో అధికారంలోకి రావడం కష్టం. దానికి వాళ్ళు కొన్ని ఇష్యూస్ కూడా చెప్పారు. అది ఏంటంటే, ఒకటి ఫామ్ హౌస్ పాలిటిక్స్ పైన ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. ఫామ్ హౌస్ పాలిటిక్స్ పైన తీవ్ర అసంతృప్తి ప్రజల్లో ఉంది. అండ్ అధికారంలో ఉన్నప్పుడు ప్రగతి భవన్, ఆ తర్వాత ఇప్పుడు ఫామ్ హౌస్కు కేసీఆర్ పరిమితం అయిపోవడం అన్నది ప్రజలు ఇప్పటికీ కూడా సాటిస్ఫై కావడం లేదు, అసంతృప్తితో ఉన్నారు. ఆ పర్టికులర్ వే ఆఫ్ ఫంక్షనింగ్ ఏదైతే ఉందో, అంటే either Pragathi Bhavan or farm house, దీన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారనేది ఒక అంశం. ఆ తర్వాత కార్యకర్తల్లో కూడా కాన్ఫిడెన్స్ను ఆ పార్టీ క్రియేట్ చేయలేకపోతుంది. కార్యకర్తల్లో కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీకి కూడా మనుగడ లేదన్న సంగతి మనందరికీ తెలుసు. సో కార్యకర్తల్లో ఒక నమ్మకాన్ని కలిగించకపోతే కార్యకర్తలు ఏ పార్టీ వెంట కూడా ఉండే అవకాశం లేదు. సో ఇక్కడ కూడా గ్రోక్ చెప్తున్నది ఏమిటంటే, బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ కూడా కార్యకర్తల్లో నమ్మకం కల్పించలేకపోతుంది, కనుక కార్యకర్తలు పార్టీ పైన నమ్మకం కోల్పోతున్నారు అనేది దాని ఎసెన్స్. ఆ తర్వాత అంటే లోకల్ బాడీస్ ఏవైతే త్వరలో రాబోతున్నాయో, either sarpanch elections or M P T C or Z P T C or municipal whatever ఏదైతే ఎలక్షన్స్ రాబోతున్నాయో, ఆ ఎన్నికల తర్వాత పార్టీ మొత్తంగా చెల్లా చెదురే అవకాశం ఉందని కూడా గ్రోక్ అంచనా వేస్తోంది. అలాగే కేటీఆర్తో ఇది అయ్యే పని కాదు అని కూడా తేల్చి చెప్పింది గ్రోక్. కేటీఆర్ ఇప్పుడు మొత్తంగా పార్టీనంతా తన ఆధీనంలో ఉన్నట్టు తన ఆధీనంలో ఉన్నట్టుగా ఆయన వ్యవహరిస్తున్న విషయం మనకు తెలుసు. అట్లాగే కేసీఆర్ కూడా, అంటే తండ్రి కేసీఆర్ కూడా మొత్తం పార్టీ పగ్గాలు కేటీఆర్కి ఇచ్చినట్లే మనం భావించాలి.
ఇక్కడ ఏ సమావేశం పెట్టినా అందులో కేటీఆరే ప్రధాన వక్తగా కూడా మనకు కనిపిస్తున్నాడు. అయితే కేటీఆర్తో ఇదంతా అయ్యే పని కాదు. అంటే కార్యకర్తలో కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం కానీ, లేకపోతే మళ్ళీ ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి సంబంధించిన ఒక వ్యూహరచన కానీ కేటీఆర్ చేయలేకపోతున్నట్టుగా గ్రోక్ చెప్పింది. ఆ తర్వాత ఆ పార్టీ నాయకులే కొంతమంది పార్టీని అపఖ్యాతి పాలు చేస్తున్నారంటూ కూడా కామెంట్లు వచ్చాయి. ఇవన్నీ కూడా చెప్తుంది గ్రోక్ చెప్తుంది అంటే నెటిజన్ల ప్రశ్నలకు గ్రోక్ ఇచ్చిన సమాధానాలను బేస్ చేసుకొని ఈ వార్తా కథనాన్ని ఈ డిజిటల్ పేపర్ ప్రచురించింది. అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉంది. ఈ సోషల్ మీడియాను ఎక్కువగా నమ్ముకుంటున్నందున మేలు కంటే కీడు ఎక్కువగా జరుగుతుందని కూడా గ్రోక్ చెప్తోంది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం దీన్ని నిజంగా సీరియస్గా ఆలోచించాలి. బీఆర్ఎస్ పార్టీ, నేను చాలా సందర్భాల్లో చెప్పాను వీడియోలో, ఎక్కువగా సోషల్ మీడియాని నమ్ముకుంటోంది. దాన్ని ఎవరు తప్పు పట్టడానికి లేదు. ప్రతిపక్షాలు ఉన్నప్పుడు సరే సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం పైన వ్యతిరేకతను తీసుకురావడానికి, కృత్రిమ వ్యతిరేకతను సృష్టించడానికి సోషల్ మీడియా ప్రచారాన్ని బాగా వాడుకోవడానికి సంబంధించి కోట్లల్లో కేటీఆర్ ఖర్చు పెడుతున్నట్టుగా కూడా బయట ప్రచారం ఉంది. అయితే సోషల్ మీడియాలో విస్తృతంగా ఉధృతంగా జరుగుతున్న ఈ ప్రచార కాండ ఏదైతే ఉందో, ఈ ప్రచార పర్వం ఏదైతే ఉందో, ఇది అంతిమంగా పార్టీకి ప్రయోజనం కల్పించక కలిగించకపోగా పార్టీకి ఎక్కువ కీడు చేస్తుందని, ఎక్కువ నష్టం కలిగిస్తుందని కూడా గ్రోక్ చెప్తోంది. అందువల్ల ఇప్పటికైనా సరే యూట్యూబర్లను లేకపోతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ను నమ్మకుండా, అంటే ప్రజలతో ఆల్రెడీ వీళ్ళు డిస్కనెక్ట్ అయ్యారు కనుక రెండు వేల ఇరవై మూడులో ప్రజలు వీళ్ళని తిరస్కరించారు. గ్రోక్ ఈ మొత్తం చెప్తున్నది ఏమిటంటే, గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలతో డిస్కనెక్ట్ అయిన కారణంగా ప్రజలు వాళ్ళని తిరస్కరించారు. సో ఇప్పుడు మళ్ళీ కేవలం సోషల్ మీడియానే ఆధారంగా చేసుకొని సోషల్ మీడియాతోనే తాము అధికారంలోకి వస్తామని కేటీఆర్ కనుక అనుకుంటే అది పొరపాటు, అది జరగని పని అని కూడా ఈ వార్తా కథనం తెలియజేస్తోంది. Thank you very much.